విజయవంతంగా సమాప్తం చేశాడు. అది అలా మనం కూడా అలా చేయాలి. ఇప్పుడు నీకు ఏదైనా మందిరంలో దైవజనులు, దేవుని సేవకులు, లేకపోతే దేవుడే అప్పగించాడేమో. యోహాను సువా యోహాను సువార్తలో ఒకటో అధ్యాయం మూడో అధ్యాయంలో ఉంటుంది. ఏముంటుందంటే, ఏదైనా ఒకళ్ళు అది పొందుకున్నారంటే అది తండ్రి చిత్తం లేకుండా వాళ్ళు పొందుకోలేరంట. అలాగే నీకు ఏదైనా దేవుడి పని అప్పగిస్తే అది ఊడ్చే పనైనా, తుడిచే పనైనా, వండే పనైనా, ఖర్చు పెట్టే పనైనా, పాటలు పాడే పనైనా, అది ఏదైనా దేవుని పని ఏదైనా, లేకపోతే దేవుడు నీకు ఏది అప్పగించినా, సేవకులు నీకు ఏది అప్పగించినా దాన్ని ఏం చేయాలి? నువ్వు మధ్యలో వదిలేయకూడదు. ఏం చేయాలి దాన్ని చెప్పండి? సమాప్తం చేయాలి విజయవంతంగా. ఆ యేసయ్య అలా చేశాడు కాబట్టి యేసయ్య మాటను బట్టి, ఆరో మాటను బట్టి మనం అలా ఆ అనుభవాన్ని నేర్చుకోవచ్చు. దేవుడి మాటలు మన హృదయం నీరు కట్టి ఫలింపు చేయను కాక. చివరి మాట ప్రార్థన చేస్తాను. చివరి మాటకు వచ్చాం. చిన్నలు రండమ్మ.